ఓకే. ఎక్కడ ఏ సమస్య ఉన్నా కూడా pawankalyan గారు నేనున్నానని చెప్పి ముందడుగేస్తున్నారు కదా!
Yes ma'am.
ఇలాంటి లీడర్‌ని ఎక్కడైనా చూసారా?
లేదు మ్యామ్. అదే చెప్తున్నా కదా! 100% స్ట్రైక్ రేట్ ఇచ్చి ప్రజలు ఇంత నమ్ముకున్న వ్యక్తిని ఆయన తగ్గట్టే చేస్తున్నాడు మ్యామ్. ప్రతీదీ ఒక్క డే కూడా రెస్ట్ తీసుకోకుండా నార్మల్‌గా లోపల ఉండకుండా అట్లా దాంకొని ఏం లేదు మ్యామ్. బయటకొచ్చేసి మాట్లాడుతూనే ఉన్నాడు. ఎక్కడ కావాలంటే అక్కడికి తిరుగుతూనే ఉన్నాడు. ప్రతి చోటుకి వెళ్తున్నాడు. తీసుకోవడం కూడా సెక్టార్ లైక్ విలేజ్ సెక్టారే తీసుకున్నాడు. అది సో
మరి విలేజ్ సెక్టార్ తీసుకున్నారు అని అంటున్నారు కదా! నిజంగానే ఆయన చెప్పినట్టు విలేజెస్ ఏవేవైతే ఉన్నాయో ప్రతి ఒక్కటి డెవలప్ చేసి చూపిస్తారా?
చూపిస్తున్నారు కదా మ్యామ్. ఆల్రెడీ లాస్ట్ టైమ్ ఇక్కడ అరకు దగ్గరికెళ్ళేసి అప్పుడెప్పుడో 2018లో.
మన్యం పార్వతీపురం.
యాహ్! 2018లో మాటిచ్చింది ఇప్పుడు ఆయన తీరుస్తున్నారంటే ఎంతమంది లీడర్స్ అలా చేస్తారు అసలకి? ఓట్లకెళ్తారు తప్ప మాక్సిమం ఎవరు అట్లా రెస్పాండ్ కారు. ప్రతీదీ ఎళ్లి చూసుకుంటాడు. ఆయన ఓన్లీ విలేజ్ దాన్ని తీసుకున్నా గానీ, ఫారెస్ట్, విలేజ్, వాటర్ దీనికి తీసుకున్నా గానీ, ప్రతీదీ ఇది కావాలి, ఇది చేయాలి అంటే ప్రతి దాంట్లోకి ముందుండి ఎళ్ళిపోయి చేస్తున్నారు. అలా అనేసి స్టాఫ్.